సముద్రం కనిపిస్తా ఉంది శబరి ఇంద్రావతి రెండు నదులు కూడా కలిసిన గోదావరి ఉప్పొంగి ఆ నది కాస్త సముద్రం అయితే ఎలా ఉంటుందో ఈరోజు ఈ భీమవరంలో ఉప్పొంగిన ఈ ప్రజల అభిమానం అలా ఓ సముద్రమై కనిపిస్తా ఉంది ఈ రోజు ఇక్కడ భీమవరంలో ఇంతటి అభిమానాలు ఇంతటి ఆప్యాయతలు చూపిస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన నా ప్రతి ఎక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అవ్వకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ అందరి ప్రేమాభిమానాలకు ఆప్యాయతలకు రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మీ బిడ్డ మంచి చేసి మనం మంచి చేసి మనం జెండాలు జతగట్టి వారు తలబడబోతా ఉన్న ఈ ఎన్నికల్లో ఆ పేదల వ్యతిరేకలను ఓడించి మనం చేస్తున్న ఇంటింటి అభివృద్ధిని సంక్షేమాన్ని కాపాడుకునేందుకు జరుగుతున్న మంచిని కొనసాగించేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా పేదల రాజ్యాన్ని తాదర సంక్షేమ రాజ్యాన్ని రైతు రాజ్యాన్ని మహిళా పక్షపాత రాజ్యాన్ని పిల్లల అభివృద్ధి రాజ్యాన్ని అబద్ధాలతో మోసాలతో కుట్రలతో ధ్వంసం చేసేందుకు చంద్రబాబు కూటమి చూస్తోంది అడ్డుకునేందుకు అడ్డుకునేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా జరగబోయేవి జరగబోయేవి కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నికల మాత్రం ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికల్లో మన ఓటు వచ్చే మన ఐదు సంవత్సరాల భవిష్యత్ మీ పిల్లల బడులు వారి చదువులు అక్క చెల్లె మన సాధికారత హాతల సంక్షేమం రైతన్నలకు అందుతా ఉన్న భరోసా పేద సామాజిక వర్గాలకు అందిన న్యాయం ఇవన్నీ కూడా కొనసాగి మరో రెండు అడుగులు ముందుకు వేయాలా లేక మోసపోయి మళ్ళీ నష్టపోవాలా అన్నది నిర్ణయించేదే ఈ ఎన్నికలు అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కావు ఈ ఎన్నికలు మన తలరాతలు మార్చబోయే ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తిరగమని చెప్తా ఉన్నా ఇవి కేవలం జగన్ కు చంద్రబాబుకు మధ్య జరుగుతా ఉన్న ఎన్నికలు కావు ఇవి పేదలకు చంద్రబాబు మోసాలకు మధ్య జరుగుతా ఉన్న ఎన్నికలు అనేది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో మీ జగన్ది పేదల పక్షం మీ బిడ్డది పేదల పక్షం కాబట్టి మీ ప్రతి ఓటు మీకు మీరుగా మీ కుటుంబం అంతా రాబోయే ఐదు సంవత్సరాలలో మీరు ఏ దారిలో నడవాలి అని నిర్ణయిస్తుంది కాబట్టి కుటుంబం అంతా కలిసికట్టుగా కూర్చొని ఆలోచనలు చేసి ఓటు వేసేటప్పుడు నిర్ణయం తీసుకోమని కోరుతా ఉన్నా జగన్కు వేస్తే జగన్కు వేస్తే జరుగుతా ఉన్న ఈ మంచంతా కూడా కొనసాగుతుంది అదే చంద్రబాబుకు వేస్తే పథకాలన్నీ కూడా మునిగి ముగింపుకో పథకాలన్నీ కూడా మునిగిపోతాయి మళ్ళీ మోసపోవటం ఇది చరిత్ర చెప్తా ఉన్న సత్యం ఆయన సాధ్యం కాని వాగ్దానాల నుంచి వస్తా ఉన్న వాస్తవం అందుకే బాగా ఆలోచించండి ఓటు వేసే ముందు ఎవరికి ఓటు వేస్తా ఉన్నాము ఆ ఓటు వల్ల మనకు మంచి జరుగుతుందా మనకు మంచి జరగదా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి అడుగులు ముందుకు వేయమని కోరుతా ఉన్నా మీరు ఈ మధ్య చూసే ఉంటారు చంద్రబాబు నాయుడు గారికి నా మీద కోపం బాగా వక్కు వస్తా ఉంది గమనించే ఉంటారు ఆయన మాటల్లో ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయనకు హై బీపీ వస్తూ ఉంటుంది గమనించే ఉంటారు ఏవేవో తిరుతూ ఉంటాడు శాపనార్థాన్ని పెడతా ఉంటాడు నాకేదో అయిపోవాలని కూడా అంటూ ఉంటాడు కోరుకుంటూ ఉంటాడు రాళ్ళు వేయండి అంతం చేయండి అని కూడా పిలుపునిస్తా ఉంటాడు పెద్ద మనిషి ఎందుకు అంతగా నా మీద కోపం ఎందుకు అంతగా నా మీద కోపడుతున్నాడు అని అంటే మీకు తెలుసా తెలుసా అక్క తెలుసా చెల్లెమ్మా ఎందుకంతగా చంద్రబాబు నాయుడికి నా మీద కోపమే ఎందుకంటే నేను చంద్రబాబును అడగకూడది ప్రశ్న అడిగా అడగకూడది ప్రశ్న చంద్రబాబు నాయుడు గారిని అడిగా అదేమిటో తెలుసా బాబు బాబు బాబూ బాబు చెరువులో కొంగ మాదిరిగా చేపలను తినేందుకు ఎదురు చూస్తూ ఇంకో పక్క జపం చేస్తా ఉన్నట్టుగా నటిస్తావెందుకయ్యా కొంగ కొంగ జపాలు చేస్తూ అని అడిగా ఇలా అడగడం తప్ప అడగడం తప్పావా అడగడం తప్ప తమ్ముడు మరి బాబు మరి చంద్రబాబు నీ పేరు చెబితే పేదలకు గుర్తుకు వచ్చే స్కీమ్ ఏదైనా కూడా ఒక్కటంటే ఒక్కటైనా ఉందా అని చంద్రబాబు నాయుడు గారిని అడిగా నీ పేరు చెబితే పేదలకు గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్కటైనా ఒక్కటంటే ఒక్క మంచైనా ఉందా అని చంద్రబాబు నాయుడు గారిని అడిగా ఆయన చేసిన మంచి ఏ పేదలకు గుర్తుకు రాకపోగా చంద్రబాబు పేరు చెబితే మాత్రం గుర్తుకొచ్చేటివేమిటో తెలుసా వెన్నుపోట్లు మోసం దగా అఫ